పెద్ద షెడ్ వేస్తా. పెద్ద షెడ్ వేసి అందులో 400 నాటుకోళ్ళు పెంచుతా. ఒక్కొక్క కోడి కిలోన్నర పెరుగుతుంది. కేజీకి 500 వేసుకున్న కిలోన్నర అంటే 750. అంటే 750 ఇంటూ 400 3 లక్షలు. ఒక్క బ్యాచ్కి 3 లక్షలు వస్తాయి. ఒక్క బ్యాచ్ కంప్లీట్ కానికి 6 నెలలు అనుకో, అంటే నెలకి 50,000 వస్తాయి. అవునా భయ్య? మరి రోజు షెడ్ దగ్గరికి పోయి పని చేస్తావా? నేను ఎందుకు చేస్తా, ఒక పనుని పెట్టుకుంటా. మనకి నెలకు 10,000 ఇచ్చినా కూడా మనకి 40,000 ఉంటాయి. సరే మరి వాటికి దానా ఎట్లా భయ్యా? అవును కదా, మనకి మార్కెట్లో స్టార్టర్ ఫీడ్, లేయర్ ఫీడ్ దొరుకుతుంది కదా, అవి ఇచ్చి పెంచుతా. వాటికో నెలకి 10,000 తీసేసినా కూడా 30,000 మిగులుతాయి నెలకి మనకి, చాలు.
ఖతం, బాయ్ బాయ్.
ఇట్లా చెప్పే వీడియోస్ యూట్యూబ్లో చాలా ఉన్నాయి. అవి చూసి మీరు ఈ బిజినెస్లోకి దిగారంటే కథమే ఇక. మీరు ఇన్వెస్ట్ చేసిన పైసలన్నీ గోవింద. నాటుకోడి ఫార్మింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఈ మిస్టేక్స్ మాత్రం అస్సలు చేయకండి. నీకు నిజంగా నాటుకోడి ఫార్మింగ్లో ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, లేకుంటే బ్యాక్ బటన్ కొట్టి వేరే వీడియో చూసుకోవచ్చు. మీరు నాటుకోడి ఫార్మింగ్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మీకు దాని మీద ఇంట్రెస్ట్ ఉండాలి. మీరు ఇక్కడ దాకా వీడియో చూసారంటే మీకు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉందని అనుకుంటున్నా. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ మీరు మీ పని మానుకొని ఇది స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ స్పెండ్ చేస్తే సరిపోతుంది. మన IT job చేసే వాళ్ళు కూడా ఈ వర్క్ని స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే, పల్లెటూరులో ఇంటి దగ్గర నాటుకోళ్ళు పెంచుతారు కదా, వాళ్ళ దగ్గర ఎగ్స్ కలెక్ట్ చేసుకోండి. పల్లెటూరులోనే ఎందుకు అంటే అవి మాత్రమే ప్యూర్ నాటుకోళ్ళు. మనకి బయట మార్కెట్లో దొరికేవన్నీ ప్యూర్ కాదు. స్టార్టింగ్ ఒక 10 to 15 eggs collect చేసుకోండి. కలెక్ట్ చేసుకొని వాటిని 21 డేస్ ఇంక్యుబేటర్లో పెట్టి రోజుకి 3 టైమ్స్ ఆ ఎగ్స్ని రొటేట్ చేయాలి. ఇలా 21 డేస్ తర్వాత అవి హ్యాచ్ అయ్యి వాటిలో నుండి పిల్లలు బయటికి వస్తాయి. ఆ ఇంక్యుబేటర్ని కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది ఎలానో వీడియో కావాలంటే ఇంక్యుబేటర్ అని కామెంట్ చేయండి. నేను దాని గురించి ఒక ఫుల్ వీడియో చేసి పెడతాను. లేదంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి, బోల్డ్ అని వీడియోస్ వస్తాయి. వన్స్ అవి బయటికి వచ్చాక బ్రూడింగ్ అనేది చేసుకోవాలి. ఈ బ్రూడింగ్ కంప్లీట్ అయ్యేలోపు మీ ఇంటి దగ్గరనే ఇలా ఒక చిన్న షెడ్ని వేసుకోండి. వన్స్ బ్రూడింగ్ అయిపోగానే తీసుకొచ్చి ఆ షెడ్లో వేసుకోవచ్చు. ఈ బ్రూడింగ్ టైం వచ్చేసి 25 డేస్ ఉంటుంది. అది ఎలా చేసుకోవాలో కావాలంటే బ్రూడింగ్ అని కామెంట్ చేయండి. దీని మీద కూడా ఒక ఫుల్ వీడియో చేసి పెడతా. ఈ బ్రూడింగ్ ఎలా చేయాలి, ఈ బ్రూడింగ్ టైంలో ఏం ఫీడ్ ఇస్తే తొందరగా గ్రోత్ వస్తుంది, అలాగే ఏం మెడిసిన్ ఇవ్వాలి, అవన్నీ కలిపి ఒక ఫుల్ వీడియో చేసి పెడతా. లేదంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి, బోల్డ్ అని వీడియోలు వస్తాయి.
మనకి బ్రూడింగ్ టైం అనేది చాలా ఇంపార్టెంట్. కోడి హెల్తీగా ఉండాలి, అలాగే తొందరగా పెరగాలన్నా బ్రూడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. వన్స్ ఈ బ్రూడింగ్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నామంటే 70% మీరు నేర్చుకున్నట్టే. వన్స్ బ్రూడింగ్ అయిపోయి షెడ్లో వేసుకున్నాక నువ్వు చేయాల్సిన పని ఏంటంటే డైలీ మార్నింగ్ షెడ్ని క్లీన్ చేసుకోవాలి. అలాగే అవి వాటర్ తాగే డ్రింకర్స్ ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఇంటి దగ్గరనే చిన్న షెడ్ వేసుకున్నాం కాబట్టి ఈ డ్రింకర్స్ని కూడా కొనాల్సిన అవసరమే లేదు. అవి కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే తయారు చేసుకోవచ్చు. మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో ఉంటుంది, చూడండి ఒకసారి. డైలీ మార్నింగ్ షెడ్ని అలాగే డ్రింకర్స్ని తప్పకుండా క్లీన్ చేసుకోవాలి, లేకుంటే వాటికి రోగాలు వస్తాయి. నెక్స్ట్ పని ఏంటంటే వాటికి ఫీడ్ ఏమి ఇవ్వాలి. మార్నింగ్ వచ్చేసి హౌస్ ఫ్లై లార్వే కానీ బ్లాక్ సోల్జర్ ఫ్లై లార్వే కానీ ఫీడ్గా ఇవ్వాలి. ఎందుకంటే వీటిలో ప్రోటీన్ అనేది అధికంగా ఉంటుంది. కోడి బలంగా అలాగే తొందరగా పెరగాలంటే ఇది చాలా అవసరం. మరి ఈ హౌస్ ఫ్లై లార్వాని ఎలా తయారు చేసుకోవాలో ఒక ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ మధ్యాహ్నం వచ్చేసి నైట్ మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా ఇళ్ళల్లో, ఆ రైస్లో కొద్దిగా తౌడును కలిపి మెత్తగా కలుపుకొని వాటికి ఇచ్చుకోవాలి. అవి చాలా ఇష్టంగా తింటాయి. ఒకవేళ మీ దగ్గర నైట్ మిగిలిపోయిన రైస్ లేదనుకుంటే మీరు ఎక్కడైనా వడ్లు తెచ్చుకోండి, తక్కువకే దొరుకుతాయి. ఆ వడ్లని నైట్ మొత్తం నానబెట్టి మనం మధ్యాహ్నం ఫీడ్గా ఇచ్చుకోవచ్చు. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి సజ్జలు ఉంటాయి కదా, ఇవి మనకి మార్కెట్లో దొరుకుతాయి, తక్కువకే ఉంటాయి. ఈ సజ్జల్ని కూడా సేమ్ మనం వడ్లనైతే ఎలా నానబెట్టుకున్నామో ఈ సజ్జల్ని కూడా నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకొని ఈవినింగ్ ఇచ్చుకోవాలి. ఇలా డైలీ సేమ్ ప్రొసీజర్ని ఫాలో కావాలి. అండ్ వీటికి 3 డేస్కి ఒకసారి మెడిసిన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది న్యాచురల్గా మెడిసిన్ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ మెడిసిన్ని 3 డేస్కి ఒకసారి ఇచ్చుకున్నామంటే వాటికి రోగాలు అనేది 70% రానే రావు. ఆ మెడిసిన్ ఎలా తయారు చేసుకోవాలో కూడా మన ఛానల్లో వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ మొత్తం మీరు ఎంత చక్కగా చేసినా కూడా కొన్ని పిల్లలు అనేది చనిపోవడం జరుగుతుంది. ఎందుకంటే అవి కొన్ని పుట్టడమే వీక్గా పుడతాయి. సో వాటికి రోగాలు వస్తాయి. అవి వచ్చినప్పుడు మనం ఎలా వాటిని క్యూర్ చేసుకోవాలి, వాటికి రోగం వచ్చిందనేది కూడా మనం ముందే పసిగట్టాలి. అప్పుడే మనం వాటిని బతికించుకోగలుగుతాము. మరి వాటికి ఏ రోగం వచ్చింది ఏంది అనేది ఎలా తెలుసుకోవాలంటే అవి షిట్ వెళ్తుంది కదా, ఆ షిట్ కలర్ని బట్టి మనం వాటికి ఏ రోగం వచ్చింది, మరి ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది తెలుసుకోవచ్చు. వీటి మీద కూడా ఒక సపరేట్ వీడియో అయితే ఉంది మన ఛానల్లో.
ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. వన్స్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్గా మీరు పూర్తి చేసుకున్నట్టయితే మీరు పెద్దగా ఫామ్ని అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఫస్టే పెద్దగా ఫామ్ని స్టార్ట్ చేశారనుకో, అప్పుడు కోళ్ళు చనిపోతే మీకు పెద్ద దెబ్బ తగులుతుంది. మళ్ళీ మీరు కొత్తగా స్టార్ట్ చేద్దామన్నా మీకు భయం అవుతుంది, మళ్ళీ ఎక్కడ చనిపోతాయని. అదే మీరు ముందే చిన్నగా స్టార్ట్ చేసారనుకో, అప్పుడు చనిపోయినా కూడా మీకు అంత ఫరక్ పడదు, మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనే ఆలోచన వస్తుంది. అందుకే ఎప్పుడైనా ఏదైనా స్టార్ట్ చేసే ముందు మనం చిన్నగా వాటిని స్టార్ట్ చేసి ప్రాక్టీస్ లెక్క చేసుకొని వన్స్ మనం ఇది చేయగలం అన్నప్పుడు పెద్దగా స్టార్ట్ చేసుకోవాలి. సో ఇవన్నీ తెలుసుకోకుండా మాత్రం మీరు స్టార్ట్ చేసుకోకండి, ఎందుకంటే మీరు తప్పకుండా లాస్ అవుతారు. సో నేను చెప్పింది క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏదైనా అర్థం కాకుంటే కామెంట్లో చెప్పండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే వాటి మీద ఫుల్ వీడియో కూడా చేసి పెడతా. మీరు మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.